లాస్ట్ వీడియోలో గణేష్ పురాణంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం కంప్లీట్ చేసుకున్నాం. మరి అందులో ఏముందో ఒకసారి గుర్తు చేసుకుందాం. శౌనకాది మునులు మనసును తరింపజేసే భగవద్కథలని వినాలని సూత మహర్షిని ఒక మంచి భగవద్కథను చెప్పమని కోరటం, సూత మహర్షి సంతోషంతో మంగళప్రదమైన ganesha puranam ప్రారంభించడం జరిగింది. ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకి మధ్య జరిగిన సంవాదంగా చెప్పడం మొదలుపెట్టాడు సూతముని. అందులో సోమకాంతుడి ఇంట్రొడక్షన్ చెప్పాడు. సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యంని సోమకాంతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన ఎంతో ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన దగ్గర ఐదుగురు నీతిమంతులు అయిన మంత్రులు ఉండేవారు. వారు రూపమంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు. సోమకాంతుడి భార్య సుధర్మ మంగళ స్వరూపిణి. ఈ పుణ్య దంపతులకు బుద్ధిమంతుడైన హేమకంఠుడు అనే కుమారుడు. ఇలా రాజాన్ని సిరి సంపదలతో, కీర్తి ప్రతిష్టలతో ఎంతో సుభిక్షంగా శత్రువులు కన్నెత్తి చూడడానికి కూడా వీలు లేకుండా పరిపాలన కొనసాగించేవాడు సోమకాంత మహారాజు అని మొదటి అధ్యాయం ముగింపు పలికాడు సూత మహర్షి. మొదటి అధ్యాయం చూడని వాళ్ళ కోసం వీడియో చూడడానికి పైన కనిపిస్తున్న లింక్ని క్లిక్ చేయండి. ఆ కథని కంటిన్యూ చేస్తూ రెండో అధ్యాయమైన సోమకాంత వర్ణనం మొదలు పెట్టారు. మరి అందులో ఏముందో లేట్ చేయకుండా తెలుసుకుందాం. సూత మహాముని ఇలా చెప్తున్నాడు. అలా సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా ప్రజారంజకంగా పాలన చేస్తూ ఉండగా అతడి పూర్వజన్మ కర్మ వల్ల అతి దారుణంగా కుష్టి వ్యాధి వచ్చింది. శుభాశుభాల కర్మలు ఏవైనప్పటికీ సరే అవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే అని శాస్త్రవచనాన్ని అనుసరించి సోమకాంతుడు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. కానీ రోజు రోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. శరీరం అంతా దుర్గంధ భూయిష్టమై అతడికే దుర్భరంగా తోచింది. అప్పుడు ఒకరోజు తన మంత్రులను పిలిచి రాజు ఇలా అన్నాడు. ఓ అమాత్యులారా, నా శరీరం రోజు రోజుకి క్షీణిస్తుంది. ఈ జన్మలో నాకు తెలిసి అన్ని మంచి కార్యాలు చేశాను. సాధు సజ్జనుల సేవ, ప్రజారంజకంగా ధర్మబద్ధమైన రాజపాలనను ఏమాత్రం ఏమరిపాటు లేకుండా అప్రమత్తుడనై నిర్వహిస్తున్నాను. బహుశా ఇది నా పూర్వజన్మల చెడు కర్మ ఫలితం అనుకుంటా. దుర్గంధమైన ఈ శరీరంతో నేను రాజపాలన చేయలేను. కాబట్టి మీరు నా కుమారుడైన హేమకంఠుడికి పట్టాభిషేకం చేసి మీరు అతనికి అండదండాలుగా నిలిచి పాలన కొనసాగించండి. మీ అనుమతితో నేను అరణ్యాలకు వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాను. ఈ సర్వ సంపదలు వదిలేసి జీవన పరమార్థాన్ని సాధించడానికి వానప్రస్థ ఆశ్రమం స్వీకరిస్తున్నాను. ఈ వాక్యం పూర్తి చేసి శరీర బాధతో సొమ్మసిల్లిపోయాడు సోమకాంతుడు. అప్పుడు ఎన్నో ఉపచారాలతో, మంత్రతంత్ర ఔషధాలతో సోమకాంతుణ్ణి సచయితుణ్ణి చేసి రాజుతో ఇలా అన్నారు. ఓ మహారాజా, నీ దయకు అనుగ్రహానికి పాత్రులమై ఎన్నో భోగభాగ్యాలను వైభవాలను నీ వల్ల అనుభవించాము. ఇప్పుడు మీరు ఇంతటి దుర్భరమైన శరీర బాధని అనుభవిస్తూ ఉంటే కృతజ్ఞుల్లా మేము మా పదవుల్ని అంటిపెట్టుకొని ఉండాలనుకోవట్లేదు. మీరు కోరినట్టుగానే హేమకాంతుడికి పట్టాభిషేకం చేసి మిమ్మల్ని అనుసరిస్తూ అరణ్యాలకి వస్తాం, అందుకు అనుమతించండి అని వేడుకున్నారు. అప్పుడు రాజభార్య అయిన రాణి సుధర్మ మంత్రులతో ఇలా అన్నది. ఓ మంత్రి పుంగవుల్లారా, నేను పతివ్రతను, ధర్మాన్ని అనుసరించి నా భర్తతో అడవులకు వెళ్తాను. మీరు నా కుమారుడికి సహాయకులుగా ఉండి పాలన కొనసాగించండి. అదే మీకు నాకు ఉభయతారకము. అలాగే కుమారుడైన హేమకాంతుడు కూడా ఇలా అన్నాడు. తండ్రి, మీ సేవ కన్నా నేను కోరుకున్నదేమీ లేదు. ఈ రాజము ధనము వీటి వల్ల నాకు ఏమీ ప్రయోజనం లేదు. మిమ్మల్ని అనుసరించి వచ్చి మీ సేవలో తరిస్తాను అన్నాడు. అప్పుడు సోమకాంతుడు, నాయన, కుమారుడికి పితృవాక్య పరిపాలన చేయడం, శ్రద్ధతో శ్రద్ధాతికములు చేయడం, గయలో పిండ ప్రదానం చేయడం ప్రథమ కర్తవ్యం. కనుక నీవు మంత్రివర్యుల సాయంతో రాజపాలన కొనసాగించు. ధర్మబద్ధుడవై ప్రజారంజకంగా రాజపాలన చేయడమే నీ ప్రథమ కర్తవ్యం. నేనొక్కడినే భార్య సమేతుడినై అరణ్యాలకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాను అని కుమారుణ్ణి రహస్య ఆలోచన మందిరానికి తీసుకువెళ్ళి కుమారుడికి నానా విధాలైన ఆచరణ వ్యవహారాలు, రాజనీతి రహస్యాలను ఇలా ఉపదేశించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసన ఖండంలోని సోమకాంత వర్ణనం అనే రెండో అధ్యాయం. మరి ఆ రహస్య మందిరంలో ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.